గత కొన్ని నెలలుగా రైలు ప్రమాదానికి సంబంధించిన ఘటనలు అనేకం జరుగుతున్నాయి. కొన్ని చోట్ల కావాలనే కొందరు వ్యక్తులు రైలును పట్టాలు తప్పేలా చేస్తున్నారు. మరికొన్ని చోట్ల వర్షాలు, వరదల కారణంగా రైలు ప్రమాదాలు జరుగుతున్నాయి. తాజాగా ఓ గూడ్స్ రైలు పట్టాలు తప్పింది. ఈ ఘటన మధ్యప్రదేశ్లోని రత్లాంలో గురువారం అర్ధరాత్రి చోటు చేసుకుంది. ఘటనలో 3 బోగీలు పట్టాలు తప్పాయి. ఢిల్లీ ముంబై లైన్లో పెట్రోలియం ఉత్పత్తులతో వెళ్తున్న గూడ్స్ రైలు రైల్వే యార్డ్ సమీపంలో ప్రమాదవశాత్తు పట్టాలు తప్పింది. అయితే పెట్రోలియం గూడ్స్ రైల్లో 3 బోగీలు పట్టాలు తప్పటంతో బోగీల్లోంచి డీజిల్ లీక్ అయింది. పట్టాల వెంట ఆయిల్ ఏరులై పారింది. అది చూసిన స్థానికులు డీజిల్ కోసం ఎగబడ్డారు. బిందెలు, బకెట్లతో తోడుకుని వెళ్లారు. చిన్న పెద్ద అంతా డీజిల్ కోసం బారులు తీరారు. బకెట్లతో డీజిల్ నింపుకున్నారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు నెట్లో వైరల్గా మారాయి. గూడ్స్ రైలు పట్టాలు తప్పిన ఘటనలో ఎవరికీ ఎలాంటి గాయాలు కాలేదని తెలిసింది. ఘటనకు సంబంధించి రత్లాం డిఆర్ఎం రజనీష్ కుమార్ అధికారికంగా వెల్లడించారు. వ్యాగన్ నుండి డీజిల్ లీక్ అయిందని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లు తెలిపారు. ప్రమాదం జరిగిన రైల్వే లైన్ వెంట రైళ్ల రాకపోకలను పునరుద్ధరిస్తున్నామని, కొన్ని రైళ్లు కాస్త ఆలస్యం కావచ్చని ఆయన తెలిపారు.